ఉమ్మడి karimnagar జిల్లాలో వైరల్ ఫీవర్స్ డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. గ్రామాలు, పట్టణాలు తేడా లేకుండా ప్రజలు ఫీవర్ బారిన పడుతున్నారు. కలుషిత త్రాగునీరు, అపరిశుభ్రత ఇలా కారణాలేమైనా బాధితుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. ఏ ఆసుపత్రి చూసినా పేషెంట్లతో కిటకిటలాడుతుంది. ఈ పరిస్థితుల్లో ఆర్ఎంపీల నుంచి మొదలుకొని జిల్లా ప్రధాన దవాఖాన వరకు జ్వరపీడితులు క్యూ కడుతున్నారు. ఇదే అదనుగా పలు ప్రైవేటు దవాఖానలు దోచుకుంటున్నాయి. ఇప్పటికే డయాగ్నోస్టిక్ కేంద్రాలు నిర్ధారణ పరీక్షల ధరలను అడ్డగోలుగా పెంచాయి. దీంతో రోగులు ఆర్థికంగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి.
ఓవైపు చికెన్ గున్యా, మరోవైపు వైరల్ ఫీవర్, ఇంకోవైపు డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి జ్వరాలు ఏకకాలంలో దాడి చేయడంతో రోగులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వీటితో పాటు విపరీతమైన ఒళ్ళు నొప్పులు, కీళ్ల నొప్పులు, దగ్గు, ఉబ్బసం వంటి లక్షణాలతో బాధపడుతున్నారు. శరీరంపై దురద, కళ్ల నుండి నీళ్లు కారడం వంటి లక్షణాలతో సతమతమవుతున్నారు. రాత్రి వరకు బాగానే ఉన్నా తెల్లారేసరికి తీవ్ర జ్వరం బారిన పడుతున్నారు. పలు జిల్లాల్లో డెంగ్యూ కేసులు కూడా ఎక్కువగానే నమోదు అవుతున్నట్టు సమాచారం. ప్రస్తుతం ఇంత జ్వర తీవ్రత పెరగడానికి వాతావరణ మార్పులతో పాటు ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం కారణమన్న విమర్శలు వినిపిస్తున్నాయి. సాధారణంగా వానాకాలం వచ్చిందంటే గతంలో దోమల నివారణకు అనేక చర్యలు చేపట్టేవారు. స్పెషల్ డ్రైవ్ చేపట్టి డ్రైనేజీలను క్లీన్ చేసేవారు. కాలనీలలో చెత్తా చెదారాన్ని తొలగించేవారు. డ్రైడేలను పాటించేవారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపైన చర్యలు తీసుకునేవారు. ముఖ్యంగా సాయంత్రం దోమల నివారణకు ఫాగింగ్ చేసేవారు. కానీ ప్రస్తుతం మెజార్టీ ప్రాంతాల్లో అవేవీ కనిపించడం లేదని ఆరోపణలు ఉన్నాయి. చాలా చోట్ల ఫాగింగ్ యంత్రాలు మూలన పడ్డాయి. పట్టణాల్లో ఈసారి స్పెషల్ డ్రైవ్లపైన ఫోకస్ తగ్గింది. పల్లెల్లో పాలక వర్గాలు లేకపోవడం, నిధులు రాకపోవడంతో ప్రత్యేక అధికారులు సైతం ఏమీ చేయలేని దుస్థితి. ఇవన్నీ జ్వరాలు ప్రబలడానికి కారణమవుతున్నాయి. karimnagar, జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి జిల్లాల్లోని అన్ని ఆసుపత్రుల్లో ఇదే పరిస్థితి నెలకొంది. విష జ్వరాలు ప్రబలడంతో ప్రధాన ఆసుపత్రులు, అర్బన్ పీహెచ్సీలకు ఓపీల సంఖ్య కూడా బాగా పెరిగిపోయింది. జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పీహెచ్సీల్లోనూ పేషెంట్ల సంఖ్య దాదాపు రెట్టింపు అయింది. పెద్దపల్లి జిల్లాలో పదిహేను వేల మూడు వందలు, రాజన్న సిరిసిల్లలో పదహారు వేలు, జగిత్యాల జిల్లాలో పద్దెనిమిది వేలు, karimnagar జిల్లాలో అత్యధికంగా దాదాపు నలభై తొమ్మిది వేల పైచిలుకు మంది జ్వరం బారిన పడినట్టు తెలుస్తోంది.
సో మనకు గత పాస్ట్ టూ మంత్స్ నుంచి ఈ ఫీవర్ కేసెస్ చాలా వస్తున్నాయి. అంటే మనకు ఓపీ నెంబర్ కూడా గత రెండు నెలల నుంచి ఐదు వందల నుంచి ఏడు వందల ఓపీ వస్తుంది, రెండు కలిపి, అంటే మాతా శిశు కలిపి అండ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కలిపి. అందులో ఆల్మోస్ట్ ఒక seventy percent sixty to seventy percent అన్నీ ఫీవర్ కేసులే ఉంటున్నాయి. అందులో థర్టీ ఫార్టీ అడ్మిషన్స్ మనకు per per day thirty forty admissions అవుతున్నాయి, ఇక ఇంక్లూడింగ్ డెలివరీస్ కానీ డెలివరీ డెఫినెట్గా అంటే ఇది ఫిఫ్టీ బెడెడ్ అయినా కూడా మేమే కొన్ని ఎక్స్ట్రా కాట్స్ అరేంజ్ చేసి ఇంకో ట్వంటీ టు థర్టీ అడ్మిషన్స్ అయితే పెంచుతున్నాం. పెద్ద పెద్దల I mean district హాస్పిటల్లోనూ ఇటు మాతా శిశులోను మాతా శిశులోను almost per day twenty to thirty పిల్లలు అడ్మిట్ అయితేనే ఉన్నారు, అడ్మిట్ అవుతున్నారు, డిశ్చార్జెస్ అవుతున్నారు. స్టాఫ్ గురించి మొన్నటి వరకు ఈ ట్రాన్స్ఫర్స్లో ప్రమోషన్స్లో కొంతమంది సిస్టర్స్ డిస్టర్బెన్స్ అయినా కూడా కలెక్టర్ గారు వాళ్ళ ఆదేశాల మేరకు డిఎంఎఫ్ నిధుల ద్వారా ఒక fifteen to fifteen members staff nurse మళ్ళీ ఇచ్చారు. మెడిసిన్స్ అంటే ఇప్పటివరకు ఎమర్జెన్సీ అంటే ఎసెన్షియల్ అండ్ ఎమర్జెన్సీ డ్రగ్స్ అయితే అందుబా అందుబాటులో ఉన్నాయి. అందుబాటులో లేని డ్రగ్స్ను కూడా మేము బై అండ్ సప్లైలో కొనుక్కోవడం ద్వారా జరుగు కొనుక్కోవడం అయితే జరుగుతుంది.
అధికారులు స్పందించి విష జ్వరాలు ప్రబలకుండా తగిన చర్యలు చేపట్టడంతో పాటు గ్రామాల్లో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి రోగులకు సరైన వైద్యం అందించాలని ప్రజలు కోరుతున్నారు.